పార్లమెంటు ఎన్నికల వేళ BRS కు వరుస షాక్లిస్తున్నారు ఆ పార్టీ కీలక నేతలు. పలు నియోజకవర్గాల నుంచి ముఖ్య నేతలు బీజేపీలో చేరుతున్నారు. ఇవాళ కూడా ఢిల్లీలో bjp తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ సమక్షంలో నలుగురు BRS నేతలు కాషాయ కండువా కప్పుకున్నారు. అటు పదిహేను మంది సిట్టింగ్ BRS ఎమ్మెల్యేలు congress కి టచ్ లోకి వెళ్లారు. ఇంకొక పదకొండు మంది టచ్ లోకి వస్తే BRS శాసనసభ పక్షాన్ని congress లో విలీనం చేసేందుకు సిద్ధమైంది congress పార్టీ. పార్లమెంటు ఎన్నికల తర్వాత అదే జరిగే అవకాశం ఉంది. పద్నాలుగేళ్లు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని నడిపింది BRS. దాదాపు పదేళ్లు అధికారంలో ఉంది. విస్తృతమైన పార్టీ నెట్వర్క్ ఆ పార్టీ సొంతం. చోటామోటా లీడర్స్ అంతా BRS పార్టీలోనే ఉండేవారు. టీడీపీని తెలంగాణలో ఊడ్చిపెట్టిన BRS ఇప్పుడు చతికిల పడిపోతోంది. నేతల వలసలతో వెలువెల్లాడుతోంది. ఎందుకు ఆ పార్టీ ఇంత విషమ పరిస్థితిని ఎదుర్కొంటోంది? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. kcr అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ పునరేకీకరణ పేరుతో తెలంగాణలోని అన్ని పార్టీల నేతలను పార్టీలో చేర్చుకోవడం ప్రారంభించారు. పార్టీ ఫిరాయింపులను ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రోత్సహించారు. ఏ పార్టీ నుంచి గెలిచినా తన పార్టీలోనే ఉండాలని కింది స్థాయి సర్పంచుల నుండి మొదలుకుని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీల వరకు అందరినీ పార్టీలో చేర్చుకున్నారు. కారును ఫుల్ లోడ్ చేశారు. ఒకప్పుడు తెలంగాణలో ఒక వెలుగు వెలిగిన తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేశాడు. ఆ పార్టీలో నేతలు, కార్యకర్తలు లేకుండా ఖాళీ చేయించారు. దీంతో ఇక తెలంగాణలో తిరుగులేదు అనుకున్నారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ధీమా మరింత ఎక్కువైంది. ఆ ధీమాతో గత అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొన్న BRS అధికారం కోల్పోవాల్సి వచ్చింది. పార్లమెంటు ఎన్నికల వేళ BRS కు వరుస షాక్లిస్తున్నారు ఆ పార్టీ కీలక నేతలు. పలు నియోజకవర్గాల నుంచి ముఖ్య నేతలు బీజేపీలో చేరుతున్నారు. ఇవాళ కూడా ఢిల్లీలో bjp తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ సమక్షంలో నలుగురు BRS నేతలు కాషాయ కండువా కప్పుకున్నారు. అటు పదిహేను మంది సిట్టింగ్ BRS ఎమ్మెల్యేలు congress కి టచ్ లోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. రైట్, BRS లో ఉన్నటువంటి ఈ పరిణామాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్ మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. దొంతు రమేష్.
ఎస్, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో BRS విషమ పరీక్ష ఎదుర్కొంటుందని చెప్పాలి. ఇప్పటికీ ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పార్టీ వీడి వెళ్ళిపోయారు. పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నర్సా ఇప్పటికే congress లో చేరిపోయారు. ఇద్దరు ఎంపీలు జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ బీజేపీలో చేరిపోయారు. ఆయనకు bjp టికెట్ కూడా జహీరాబాద్ నుంచి ఇచ్చింది.
అదేవిధంగా ఇంకొక ఎంపీ నాగర్ కర్నూలు ఎంపీ రాములు కూడా బీజేపీలో చేరారు. ఆయన కొడుకు భరత్ కు టికెట్ ఇచ్చింది. ఈ రోజు తాజాగా మాజీ ఎంపీ గెడం నగేష్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సైద్ రెడ్డి, మాజీ ఎంపీ సీతారాం నాయక్, వీళ్ళు ముగ్గురు కూడా పార్టీ వీడారు, బీజేపీలో చేరిపోయారు. జలగ వెంకట్రావు మాజీ ఎమ్మెల్యే కొత్తగూడానికి సంబంధించి ఆయన కూడా పార్టీ వీడి వెళ్ళిపోయారు. శ్రీనివాస్ గోమాస పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించిన BRS నేత, ఆయన కూడా BRS నుంచి బీజేపీలో చేరిపోయారు. వరుసగా చాలా మంది నేతలు పార్టీ వీడి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు పదిహేడు నియోజకవర్గాల అభ్యర్థులను వెతకడం BRS పని అయింది. అన్ని నియోజకవర్గాలకు బలమైన అభ్యర్థులను పెట్టాలని భావిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే మల్కాజ్గిరి నుంచి భద్రారెడ్డి రంగంలోకి దిగుతారు. మాజీ మంత్రి మల్లారెడ్డి తనయుడు అనుకున్నారు, ఆయన కూడా తను పోటీ చేయడం లేదని స్పష్టం చేశారు. అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించి గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు అనిరుద్ రెడ్డిని బరిలోకి దించాలని భావించిన BRS అధిష్టానానికి ఆయన కూడా షాక్ ఇచ్చేటట్లు కనిపిస్తుంది. భువనగిరి నుంచి congress టికెట్ ఆఫర్ చేస్తున్నట్లు సమాచారం. ఈ రోజు రేపో గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు అనిరుద్ రెడ్డి కూడా పార్టీ మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా BRS నుంచి congress టచ్ లోకి వెళ్లిపోవాలనే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు వివిధ పనుల రూపంలో మర్యాద పూర్వకంగా కలుస్తున్నామని రేవంత్ రెడ్డిని ఆయన గృహంలో కలిశారు. కొంతమంది సెక్రటరియట్ లో కూడా కలిశారు. సో మొత్తం మీద వరుసగా పార్టీ నుంచి వీడిపోతున్న వారు తప్ప పార్టీలకు కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరు కూడా కనిపించలేదు. ఉన్న నేతలు కూడా కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన నేతలు తమకు టికెట్ ఇచ్చినా పార్టీ ఆర్థికంగా ఆదుకుంటే తప్ప తాము పోటీ చేసే పరిస్థితి లేదని కూడా చాలా మంది నేతలు తేల్చి చెప్పారు. ఇప్పటికీ నాలుగు మహబూబాబాద్ కు సంబంధించి కవితను ఇప్పటికే ఆ మాలోత్ కవితను అక్కడ బరిలోకి దించాలని నిర్ణయించుకున్నారు. పెద్దపల్లికి సంబంధించి కొప్పుల ఈశ్వర్ మాజీ మంత్రి, మొన్న ధర్మపూర్ నుంచి ఓడిపోయిన కొప్పుల ఈశ్వర్ను రంగంలోకి దించాలని భావించారు. కరీంనగర్ నుంచి బోయినపల్లి వినోద్ కుమార్ ను బరిలోకి దించాలని, ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావుని బరిలోకి దించాలని ఇప్పటికే టికెట్ అనౌన్స్ చేశారు. వీళ్ళు మినాయిస్తే మిగతా నియోజకవర్గాలకు సంబంధించి తాము పోటీ చేస్తాం, BRS టికెట్ తమకు ఇవ్వండి, సమర్థవంతంగా ఎదుర్కొంటామని చెప్పే నాయకు కూడా లేకపోవడంతో BRS కాస్త ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటుంది. పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కోసం పనిచేసిన పార్టీ ఆ తర్వాత పదేళ్లు అధికారంలో ఉంది. ఇప్పుడు ఏ పార్టీ స్థాపించిన నాటి నుంచి ఇప్పటి వరకు ఈ పరిస్థితిని చూసుండదు BRS. ఎందుకంటే ఇంత క్లిష్టమైన పరిస్థితి, రాజకీయ పునరేకీకరణ పేరుతో వివిధ పార్టీల నేతలందరినీ కూడా BRS లో చేర్చుకున్నారు. చాలా మంది నేతలు కూడా వచ్చారు. congress పార్టీకి సంబంధించిన నేతలు వచ్చారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు వచ్చారు, కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన నేతలు కూడా BRS లో చేరారు. తొలిసారి అధికారం చేపట్టినప్పుడే kcr రాజకీయ పునరీకరణ, తెలంగాణ అభివృద్ధి కోసం అందరూ రావాలని ఆహ్వానించిన నేపథ్యంలో కారు లోడుకు మించి ఒకరొకరు కూడా BRS పార్టీలో చేరారు. ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించింది, ఒకరొకరు కారు దిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎంపీటీసీ నుంచి సర్పంచ్ నుంచి మొదలుకొని ఎమ్మెల్యే వరకు, ఎంపీల వరకు, సిట్టింగ్ ఎంపీల వరకు కూడా BRS పార్టీని వీడుతున్న నేపథ్యంలో పార్టీ శ్రేణులకు మనోధైర్యం కల్పించడానికి kcr, ktr, హరీష్ రావు వీళ్ళంతా కూడా సమర్థవంతంగా వాళ్ళకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు, భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అదేం కనిపించడం లేదు. రోజు రోజు చూస్తుంటే నల్గొండ జిల్లాకు సంబంధించి ఒకప్పుడు సీరియస్ సపోర్టర్ ఉన్న మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి హుజూర్ నగర్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఓడించిన సైదిరెడ్డి గతంలో ఇప్పుడు మొన్న ఓడిపోయిన నేపథ్యంలో ఆయన పార్టీ వీడిపోతున్నారు. నల్గొండ టికెట్ bjp నుంచి కాంటెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. bjp నేతలు కూడా తమ సిద్ధాంతాలకు పక్కన పెట్టి ఎవరైతే పార్టీలో కొత్తగా చేరాలో వాళ్ళకు కూడా టికెట్లు ఇస్తూ ఆహ్వానిస్తుంది. బీబీ పాటిల్ చేరగానే ఆయనకు టికెట్ కన్ఫర్మ్ చేసింది bjp నుంచి. నాగర్ కర్నూలులో రాములు చేరగానే ఆయన కొడుకు భరత్ కూడా టికెట్ ఇచ్చింది. ఇప్పుడు కూడా సైదిరెడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేసినట్లు సమాచారం ఉంది. సీతారామ నాయక్ మహబూబాబాద్ టికెట్ కన్ఫర్మ్ చేసినట్టు చెప్తున్నారు. ఖమ్మం నుంచి జలగ వెంకట్రావు కూడా టికెట్ కన్ఫర్మ్ చేసినట్టు చెప్తున్నారు. చేరే నేతలను ఒకరొకరిగా నచ్చ చెప్తూ వాళ్ళకి ఏ ఏ టికెట్లు ఇస్తాం, పార్టీలో ఎటువంటి ప్రాధాన్యత ఇస్తాం అన్న అంశానికి సంబంధించి bjp నేతలు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తే అదే భరోసా brs పార్టీ ఇవ్వలేకపోతుంది. kcr కానీ ktr కానీ పిలిచి మాట్లాడిన పార్టీలో ఉండే వాళ్ళు కనిపించడం లేదు. రోజుకో ఇద్దరు ముగ్గురు కారు దిగి వెళ్ళిపోతున్నారు. ఒకవైపు bjp కి పోతున్నారు, లేక congress వైపు వెళ్తున్నారు తప్ప brs లో ఉండే పరిస్థితి కనిపించడం. ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి ఎటువంటి ప్రయత్నం చేయాలి? సింహం సింగిల్ గా వస్తుందని kcr చాలాసార్లు గత అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పారు. ఇప్పుడు బీఎస్పీతో పొత్తు పెట్టుకొని వెళ్ళాలని కూడా నిర్ణయించుకున్నారు. ఆయన కూడా మూడు సీట్లు అడుగుతున్నారు బీఎస్పీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. గతంలో పొత్తు పెట్టుకోవడానికి నిరాకరించిన brs పార్టీ ఈ రోజు అనివార్యంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో బీఎస్పీతో పొత్తు పెట్టుకుని ముందుకెళ్లాలని కూడా నిర్ణయించుకుంది. సో చూడాలి brs పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, కారు దిగి వెళ్ళిపోయే సంఖ్య అదే విధంగా కొనసాగుతుందా? లోక్సభ ఎన్నికల్లో ఒకటి రెండు సీట్లు రాకపోయినా పరిస్థితి గడ్డు పరిస్థితి ఉంటుందని భావించిన brs పార్టీ తమకు అనుగుణంగా మలుచుకోవడానికి, ఇప్పుడున్న శక్తులను కూడగట్టుకోవడానికి గెలిచే సీట్లు ఎక్కడైతే ఉందో అక్కడ ఫోకస్ చేసి గెలిపించాలని ప్రయత్నం చేస్తుంది. ఇది ఎంతవరకు నెరవేరుతుంది, కారు దిగి వెళ్ళిపోయే వారిని ఎంతవరకు నిలువరిస్తుంది అనేది చూడాలి.
ఓకే రమేష్.